పిల్లలకు ఎలాంటి భవిష్యత్తు బాగుంటుందో ఒక్కోసారి తల్లిదండ్రులకే బాగా తెలుస్తుంది. హైదరాబాద్కు చెందిన ఇరవై ఒకేళ్ల అమన్ రావు విషయంలోనూ అదే జరిగింది. కుమారుడు క్రికెట్లో రాణిస్తాడని నమ్మిన తల్లిదండ్రులు ఆ దిశగా ప్రోత్సహించారు. ప్రతి టోర్నీలో అద్భుత ప్రతిభ చూపి సెంచరీల మీద సెంచరీలు బాదాడు. దీనికి ప్రతిఫలమే ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ జట్టులో చోటు సంపాదించాడు. రాబోయే మ్యాచ్లలో కప్పు సాధించడమే తన లక్ష్యమంటున్న యువ క్రికెటర్తో చిట్చాట్.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ కోసం ఇటీవల జరిగినటువంటి మినీ ఆక్షన్లో తెలంగాణ నుంచి కరీంనగర్కి చెందినటువంటి పేరాల అమన్ రావు సెలెక్ట్ అయ్యారు. సో అతను చిన్నప్పటి నుంచి ఏ విధంగా క్రికెట్ ఆడారు, ప్రస్తుతం అతన్ని రాజస్థాన్ రాయల్స్ కొనుగోలు చేయడం పట్ల అతను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, భవిష్యత్తు అతని లక్ష్యాలు ఏంటి, ఆయన మాటలోనే విందాం. సార్ నమస్కారం. చిన్నప్పటి నుంచి ఈ క్రికెట్ వైపు మళ్ళడం ఎలా స్టార్ట్ అయింది సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న ప్రాక్టీస్ పోవడం స్టార్ట్ చేసిండు. దా అన్నతో పాటు నేను పోతుండే. సో అన్న ఆడడం వల్ల నేను స్టార్ట్ అయినా ఆడడం.
అసలు మామూలుగా క్రికెట్ బాగా ఆడుతున్నానని ఎప్పుడు గుర్తించారు, ఎలా గ్రహించారు? సో పేరెంట్స్ నుంచి సపోర్ట్ ఎలా లభించింది చిన్నప్పటి నుంచి?
అంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇట్లా మంచిగా ఆడుతుండే. ఆ వయసుకి సెవెన్ ఇయర్స్కి చాలా మంచిగా ఆడుతుండే స్టార్ట్ చేసినప్పుడు. సో ఇంకా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేసినారు చిన్నప్పటికెళ్ళి. నేను టెన్ ఇయర్స్కి ఫస్ట్ స్టేట్ ఆడినా, కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి ఆడినా అప్పుడు. దాని తర్వాత డాడీ హైదరాబాద్లో సెయింట్ జాన్స్ అనే క్యాంప్లో చేసినారు. సో ఫస్ట్ కరీంనగర్లో స్టార్ట్ అయింది.
సో అక్కడి నుంచి వరుసగా ఏ అండర్ ఫోర్టీన్ నుంచి ఆడుతూ వస్తున్నావా? ఫస్ట్ ఏ మ్యాచ్ ఆడావు?
సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆడలేదు, నార్మల్ స్కూల్ మ్యాచెస్ అవన్నీ ఆడుతుండే. టెన్ ఇయర్స్కి అండర్ ఫోర్టీన్ సెలెక్ట్ అయినా ఫస్ట్. సో టెన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు వరకు ఎవ్రీ ఇయర్ స్టేట్ ఆడినా.
అండర్ ఫోర్టీన్లో కావచ్చు, తర్వాత ఇప్పటి వరకు అండర్ ఫోర్టీన్ అండర్ నైన్టీన్ ఆడిన తర్వాత మీకు మంచి గుర్తింపునిచ్చినటువంటి మ్యాచ్ ఏది?
రెండు ఉన్నాయి యాక్చువల్లీ. ఒకటి అండర్ సిక్స్టీన్లో నేను టూ థర్టీ ఎయిట్ కొడతా not out, and under నైన్టీన్లో ఒకటి one fifty six not out ఉండే, మ్యాచ్ సేవ్ చేసిన ఆ రోజు. సో చాలా మంచి నాక్ ఉండే.
సో రీసెంట్గా ఆడినటువంటి మ్యాచెస్ అంటే సయ్యద్ ముస్తాక్ ట్రోఫీ ఏ విధంగా కొనసాగింది, ఆ జర్నీ ఎలా సాగింది చెప్తారా?
వెరీ మంచిగా ఉండే టోర్నమెంట్, సెమీస్ వరకు పోయినాం. నా పర్ఫార్మెన్స్ కొంచెం బెటర్ ఉండొచ్చు, బట్ అంటే రాజస్థాన్ రాయల్స్ నన్ను చూసి సెలెక్ట్ చేసినారు. సో అది ఒక చాలా హైలైట్ కెరియర్లో.
ఓకే, మీకు తెలుసా చిన్నప్పుడు ఐపీఎల్ సీజన్లో మొదటి విన్ అయినటువంటి season one winner winner Rajasthan Royals, దానికి మీరు సెలెక్ట్ అవ్వడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది రాజస్థాన్ రాయల్స్ సెలెక్ట్ అవ్వడానికి, ఎందుకంటే చాలా ప్రెస్టీజియస్ క్లబ్ ఇది. Hopefully I will try to give my best.
So Yashasvi Jaiswal and మిగతా వాళ్ళు రియాన్ పరాగ్, అంటే సంజు శాంసన్ రీసెంట్గా లెఫ్ట్ అయ్యారు, తను సిఎస్కేకి వచ్చారు. సో వీళ్ళంతాతో ఆడడం ఎలా అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు, ఎలా ఆడబోతున్నారు?
చిన్నప్పటికెళ్ళి ఇదే నా డ్రీమ్, ఐపీఎల్ ఇండియా అసలు డ్రీమ్ కమ్ ట్రూ లెక్క ఉంది. ఇట్లా నమ్మబుద్ధి అయితే లేదు. సో ఇంకా యా,
సో మీ మీరు చెప్పినట్లు ఫస్ట్ ఐపీఎల్ ఆక్షన్ జరుగుతున్నప్పుడు, రీసెంట్ మొన్న మినీ ఆక్షన్ జరుగుతున్నప్పుడు వరుసగా అందరూ ఆక్షన్లో అయిపోతున్నారు. చివరి ఆఖరికి వచ్చిన తర్వాత మీ పేరు రావడం, మీరు ఆక్షన్లో సెలెక్ట్ అయిన తర్వాత ఆ ఆనందం ఎలాంటి షేర్ చేసుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు?
ఆక్షన్ అయితే నేను చూడలేదు అప్పటి వరకు, ఎందుకంటే మ్యాచ్ ఉండే ఆ రోజు. నా పేరు వచ్చినప్పుడే నేను ఫోన్ ఫోన్ తీసి చూస్తుండే అప్పుడే. కానీ ఆ రోజే మ్యాచ్ ఓడిపోయినాం సెమీఫైనల్. సో అంటే హ్యాపీ ఆబ్వియస్గా ఉండే, బట్ నాకన్నా ఎక్కువ హ్యాపీ నా ఫ్యామిలీ ఉండే. సో కొంచెం మిక్స్డ్ ఫీలింగ్స్ ఉండే.
ఓకే, రీసెంట్లీ ఏ జట్టు మీద రీసెంట్గా ఓడిపోయింది అది?
Haryana.
Haryana. Okay okay I P L select అవ్వడం అనేది ఒక పెద్ద డ్రీమ్ అని చెప్పేసి అన్నారు. ఐపీఎల్కి దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఐపీఎల్ త్రూ మెయిన్ బీసీసీ టీమ్కి మెయిన్ టీమ్కి వెళ్ళిన వాళ్ళే. సో ఇదొక ఫస్ట్ స్టెప్గా భావిస్తుంటారు వెళ్ళడానికి. దీన్ని ఏ విధంగా మీరు ఈ వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఏ విధంగా వినియోగించుకోబోతున్నారు?
అంటే ఆబ్వియస్గా ఇది చాలా ఇంపార్టెంట్ ఇండియా ఆడడానికి. సో ఎంతైతే అంత నా హండ్రెడ్ పర్సెంట్ దీనికి చూస్తా, ఎక్కువ రిజల్ట్స్ గురించి ఆలోచించా, జస్ట్ ప్రాసెస్ని ట్రస్ట్ చేసి ఆడుతూ పోతా అంతే.
ఇప్పటివరకు ఓపెనింగ్లోనే మీరు ఓపెనర్గా ఆడుతూ వస్తున్నారా? కొన్ని మ్యాచెస్లో అంటే లాస్ట్ ఆడిన కొన్ని మ్యాచెస్లో ఓపెనింగ్ దిగినట్టున్నారు. సో మీకు ఏ పొజిషన్లో ఆడడం ఎక్కువ ఇష్టం?
ఓపెన్, చిన్నప్పటికెళ్ళి ఓపెన్.
ఓకే, బౌలింగ్ కూడా టచ్ ఉందా? బౌలింగ్
అంటే అంతేమే మ్యాచ్లలో అయితే ఏమి.
దాని చిన్నప్పటి నుంచి ఇదే గ్రౌండ్లో మీరు ఇక్కడే ప్రాక్టీస్ మీ ప్రాక్టీస్ స్టార్ట్ అయింది అని చెప్పేసి అన్నారు. మీ ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడ ఉంటారు. సో మీరు సెలెక్ట్ అవ్వడం వల్ల దారిలో వస్తున్న మీ బ్యానర్లు కూడా కొన్ని చూసాం. సో వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
ఫ్రెండ్స్ అందరు చాలా హ్యాపీ ఉండే అప్పుడు సెలెక్ట్ అయినప్పుడు కూడా, అందరు కాల్ చేసి కంగ్రాచులేట్ చేసినారు. సో చాలా హ్యాపీ ఉండే అందరు.
క్రికెట్కి విపరీతమైన క్రేజ్ ఉంది, అది మెన్ లేదు ఉమెన్ లేదు, అంత విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ దాంట్లో ఒక డిసిప్లిన్ క్రికెట్ ఆడడానికి అంటే ఒక ఇలాంటి జట్టులోకి ఐపీఎల్లోకి ముందుకు స్టెప్ ఇన్ అవ్వడం, తర్వాత మెయిన్ టీంకి వెళ్ళాలనుకునే ప్లేయర్లకి ముందుగా ఏం కావాలి, మీరేం చెప్తారు?
కన్సిస్టెంట్ ఉండాలి. అందరు పెద్ద ప్లేయర్లు అందరు ఫెయిల్ అయ్యే సక్సీడ్ అవుతారు. సెల్ఫ్ బిలీఫ్ ఉండాలి బేసిక్లీ ఆ లెవెల్కి పోవాలంటే. ఫెయిలియర్ నుంచి భయపడద్దు.
సో మీరు ఆడుతున్న మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా కొన్ని అప్స్ చూసుంటారు, కొన్ని డౌన్స్ చూసుంటారు. సో అప్ ఉన్నప్పుడు దాదాపు ఆటోమేటిక్గా ఉంటారు, డౌన్ ఉన్నప్పుడు మీ మోటివేషన్ ఏంటి, ఎలా మీరు గెయిన్ అవుతారు?
అంటే ఇప్పుడు సెలెక్ట్ ఏమని కాలేదనుకో, ఆబ్వియస్గా లోపల ఆ ఫీలింగ్ ఉంటుంది. బట్ అదే నువ్వు you have to stick to your basics. ఇట్లా ప్రాక్టీస్ పోవడం అవన్నీ ఏం స్కిప్ చేయొద్దు. అంటే నేనైతే ఎప్పుడు చేయలే, సెలెక్ట్ కాకపోయినా సెలెక్ట్ కాకపోయినా ప్రాక్టీస్ పోతున్న పోతుండే ఎవ్రీడే, ఎప్పుడు స్కిప్ చేయలే. సో ఆ కన్సిస్టెన్సీ వల్ల ఇక్కడ ఉన్నా.
ఓకే, రెండు వేల ఇరవై ఒకటి తర్వాత మీరు సెలెక్ట్ అవ్వకపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అన్నారు. సో దాని నుంచి ఏ విధంగా మీరు బయటపడ్డారు?
నాకు చాలా బాధ వేసింది, ఎందుకంటే నా వరల్డ్ కప్ ఉండే ఆ year under nineteen world cup. So నేను ఆడలేకపోయినా, ఎందుకంటే అందరికీ చిన్నప్పటికెళ్ళి డ్రీమ్ ఉంటుంది అండర్ నైన్టీన్ ఇండియా ఆడు.
అవును
సో లోపల చాలా బాధ వేసింది. కానీ నాకు కోచ్ పుష్ చేసి నన్ను మోటివేట్ చేసి ఆ ప్రాక్టీస్కి పిలిచి చేపిస్తుండే రోజు, ఎప్పుడు స్కిప్ చేయనియలే, జస్ట్ because select కాలే అని. నార్మల్ సెలెక్ట్ కాకపోతే కొన్ని రోజులు బ్రేక్ తీసుకొని ఆడరు నార్మల్గా.
అవును.
సో నేను అట్లా ఎప్పుడు చేయలేదు.
సో మీరు చెప్పినట్టు చిన్నప్పటి నుంచి క్రికెట్లో మెలకువలు నేర్చుకోవాలన్న కోచ్ పాత్ర చాలా కీలకం. Coach the main role. Coach ఎలాంటి మీకు పుషప్స్ ఇచ్చేవాళ్ళు, బ్యాక్గ్రౌండ్ నుంచి ఎలాంటి మెలకువలు ఇచ్చారు, ఎంతమంది మీకు అంటే ఇప్పటి వరకు మీరు కోచ్ దగ్గర మీరు నేర్చుకున్నారు?
అంటే సెయింట్ జాన్స్ పోతుండే నేను, Ten eleven years nine ten years ఉన్నప్పుడు అప్పుడు అప్పారావు సార్ ఉండే నా కోచ్ సెయింట్ జాన్స్లో. దాని తర్వాత థర్టీన్ ఇయర్స్కి శరత్ ముదిరాజ్ నా కోచ్ ఇప్పటికి కూడా, అప్పటికెళ్ళి ఇప్పుడు.
Okay okay
సో చాలా పుష్ చేసిండు నేను చిన్నప్పటికెళ్ళి, రిలాక్స్ కానీ చిన్నప్పటికెళ్ళి.
నెక్స్ట్ మెయిన్ టీంలోకి వెళ్ళిన ఒక డ్రీమ్ ఉంది మీకంటూ సపరేట్గా ఇంకేమైనా డ్రీమ్స్ ఉన్నాయా?
లేదు, చిన్నప్పటికెళ్ళి ఇది ఒకటే ఉంది.
మెయిన్ టీంలో సెలెక్ట్ అయింది ఒకవేళ భవిష్యత్తులో మంచిగా ఆడిన తర్వాత మెయిన్ టీంలో సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు కూడా ఏ పొజిషన్ మీకు కావాలనుకుంటారు? ఓపెనరా?
ఓపెనర్ అంటే ఎక్కడన్నా ఆడినా రెడీ సిద్ధంగా ఉంటా, బట్ ఆబ్వియస్లీ చిన్నప్పటికెళ్ళి ఓపెన్ చేస్తున్నా, సో ఓపెన్.
ఓకే, క్రికెట్ అయినా క్రికెట్ కాకుండా అపార్ట్ ఫ్రమ్ the cricket ఇంకేమన్నా ఉన్నాయా? మీ హాబీస్ ఏంటి?
వీడియో గేమ్స్ ఆడతా
అవునా? Okay okay any tours and very travelling అని ఇష్టపడతారా?
అంతే. ఆల్రెడీ క్రికెట్లోనే ఫుల్ తిరుగుతుంటాం కదా,
then డగౌట్లో కావచ్చు, తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో కావచ్చు, విన్నింగ్ అండ్ లూజింగ్ ఏదైనా సరే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? డ్రెస్సింగ్ రూమ్లో ఏ విధంగా ఉంటారు మీరంతా?
సెలబ్రేట్ అని ఏమి ఉండదు, కప్పు గెలిస్తే సెలబ్రేట్ చేస్తాం. మ్యాచ్ మ్యాచ్కి అంత ఏమి ఉండదు సెలబ్రేషన్.
సెలెక్ట్ అయిన తర్వాత సో మీ గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత మీ ఫాదర్ ఏ విధంగా ఫీల్ అయ్యారు? తన కళల్లో ఆనందాన్ని ఏ విధంగా చూసారు?
చాలా హ్యాపీ ఉండే, బట్ ఆబ్వియస్గా ఎమోషన్లో ఎక్కువ చూపాడు, ఎందుకంటే మళ్ళీ నేను రిలాక్స్ అవుతా అని చూపించారు నార్మల్గా.
ఇప్పుడు మీ మదర్ ఏమంటున్నారంటే తను పడిన కష్టానికి మీరు సాధించిన ప్రతిఫలం ఇది, ఇప్పుడు Rajasthan Royals I P L team select అవ్వడం, సో తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మా మమ్మీ చాలా హ్యాపీ ఉంది, పెద్దగా క్రికెట్ గురించి తెలియదు, సో ఐపీఎల్ అనేది చాలా ప్రెస్టీజియస్, సో చాలా హ్యాపీ ఉండే.
ఓకే ఓకే ప్రెస్టీజియస్. Then మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఇండియన్ క్రికెట్ టీంలో మీకు ఎవరంటే బాగా ఇష్టం? మీ ఫేవరెట్ ప్లేయర్ అంటూ ఒక డ్రీమ్ అంటూ ఉంటుంది కాబట్టి మీ ఫేవరెట్ ప్లేయర్?
ఆల్ టైమ్ అయితే చిన్నప్పటికెళ్ళి కేన్ విలియమ్సన్ ఇష్టం, అండ్ ఇండియన్ అయితే రోహిత్ శర్మ.
ఓ తన నుంచి ఎలాంటి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు తన నుంచి?
అంటే అగ్రెసివ్ స్టైల్ ఆఫ్ ప్లే, అంటే నాది కూడా చాలా అగ్రెసివ్ ఆడాడు, సో అందుకే నాకు రోహిత్ శర్మ అంటే ఇష్టం.
Okay, Kane విలియమ్సన్లో చాలా కన్సిస్టెన్సీ ఉంటుంది, చాలా కామ్ గోయింగ్ ఉంటుంది.
Aggressive plus opener. అవును, కామ్,
తన నుంచి ఎలాంటి విషయాలు నేర్చుకున్నారు?
అదే కామ్, అండర్ ప్రెషర్ కామ్ ఉంటాడు చాలా, అది చాలా ఇష్టం నాకు. ఇంకా కన్సిస్టెంట్లీ స్కోర్స్ కొడతాడు న్యూజిలాండ్కి, లేకపోతే సన్ రైజర్స్కి ఆడినప్పుడు సన్ రైజర్స్కి చాలా కన్సిస్టెంట్ ప్లేయర్, సో అందుకే చాలా ఇష్టం.
Then మీ ఫేవరెట్ ప్లేయర్ని కలిసే ఛాన్స్ కూడా రా రావచ్చు, ఎందుకంటే మీరు ఆ ముంబైతో మ్యాచ్ ఆడినప్పుడు ఆటోమేటిక్గా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. తనతో ఏం చెప్తారు మొదటి మాట రోహిత్ శర్మను గెలిచినప్పుడు?
అంటే నేను చాలా షై నార్మల్గా, సో ఎక్కువ మాట్లాడా, జస్ట్ ఫోటో అడుగుతా.
Then Rohit Sharma కాకుండా ఇంకేమైనా ఫేవరెట్ ప్లేయర్స్ ఉన్నారా? ఫేవరెట్ బౌలర్?
బౌలర్ అంటే జస్ప్రీత్ బుమ్రా ఫేవరెట్ బౌలర్.
అప్కమింగ్ క్రికెటర్స్కి ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటూ క్రికెట్లోకి అడుగు పెడుతున్న వాళ్ళందరికీ మీ తరపు నుంచి ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
క్రికెట్ని నువ్వు బిలీవ్ చేయాలి, ఇంకా కన్సిస్టెంట్ ఉండాలి, డిసిప్లిన్, కన్సిస్టెన్సీ అండ్ డెడికేషన్ మూడు ఉండాలి. ఫెయిలియర్ వస్తుంది, దాన్ని పాజిటివ్గా తీసుకొని you have to keep going.
మీరు క్రికెటర్ అయ్యారు తనతో పాటు వెళ్ళి, సో మీ బ్రదర్ ఇప్పుడు ఏం చేస్తున్నారు? దాన్ని అది అతను ఎలా ఫీల్ అవుతున్నారు?
బ్రదర్ యూఎస్లో ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు, ఇంకా అక్కడ కూడా కొంచెం క్రికెట్ ఆడుతున్నాడు. అండ్ ఫస్ట్ కాల్ నాకు అన్న నుంచి వచ్చింది, సెలెక్ట్ అయినాక, ఆప్షన్ సెలెక్ట్ అయినాక, సో చాలా హ్యాపీ ఉన్నాడు అన్న కూడా.
ఓకే, all the best for I P L two thousand twenty six.
Thank you.
So అది అమన్ రావు చెప్తున్నది తనకి ఉన్నటువంటి బెస్ట్ని రాజస్థాన్ రాయల్స్ కోసం ఇస్తాను, టీం కప్ కొట్టే విధంగా తను ప్రయత్నిస్తాను అవకాశం ఉంటే అని చెప్పేసి అంటున్నారు. ఇండియన్ మెయిన్ టీంలో ఆడడమే తన లక్ష్యంగా చెప్తున్నారు. అవకాశం ఉంటే ఓపెనర్గా ఆడాలని తన కళని చెప్తున్నారు. ఇక్కడ మేము సూర్యతో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.